కావ్య వల్ల ఇంట్లో గొడవలన్నీ సమసిపోయి అందరూ సంతోషంగా ఉండేలాగా కళ్యాణ్ కూడా తన గతము, అనామిక తాలూకా జ్ఞాపకాలను ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ మామూలు స్థితికి రావడానికి ప్రయత్నం చేస్తున్నాడని చాలా సంతోషపడుతూ ఉంటారు కావ్య, రాజ్. అలాగే సుభాష్ కూడా అపర్ణకి పెళ్లి రోజు గిఫ్ట్గా ఒక చీర ఇచ్చాడు కదా, అది అపర్ణ తీసుకోవడం ఇదంతా బాగానే ఉంది అని అనుకుంటున్న టైంలో, అందరూ ఎంజాయ్ చేస్తున్న టైంలో ఒక పెద్ద షాక్ ఎదురవుతుంది. అది కూడా ఏంటంటే సుభాష్ అపర్ణకి ఇచ్చిన చీరని పని ఆవిడికి ఇచ్చేస్తుంది. ఈరోజు మా పెళ్లి రోజు, అందుకే నీకు చీర పెడుతున్నాను, నీకు కోరికలు ఉంటాయి కదా మంచి మంచి చీరలు కట్టుకోవాలని అని అయితే చెప్పి కాస్త డబ్బు కూడా ఇస్తుంది. ఇక అందరూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆటపాటలతో కేక్ కట్ చేసే సమయానికి అపర్ణ ఇచ్చిన చీరను కట్టుకొని పనావిడ అందరికీ కనిపిస్తుంది. ఆ చీరను చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, ముఖ్యంగా సుభాష్, రాజ్, కావ్య. ఈ రుద్రాణి ఇదంతా చూసుంటుంది. అంటే అపర్ణ ఆమెకి చీర ఇచ్చేటప్పుడు అపర్ణ ముందే ఇంత కాస్ట్లీ చీర నీకెక్కడిదే అన్నట్టు మాట్లాడుతుంది రుద్రాణి. అమ్మగారే ఇచ్చారమ్మా, ఈరోజు పెళ్లి రోజు అంట కదా, నాకు చీర పెట్టారు అని అయితే చెప్పడంతో ఇక ఏముంది, రాజ్ కానీ సుభాష్ కానీ అంటే తన మీ మనసులో ఉన్న కోపం పోలేదు, నాన్న మీద కోపం అమ్మకి అలాగే ఉంది, కానీ పైకి మాత్రం చీరను తీసుకుంది, ఇలాగా శిక్షిస్తావని అనుకోలేదు అపర్ణ అంటూ సుభాష్ కూడా షాక్.